ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్రంలోని పారిశ్రామిక కారిడార్ల అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్మెంట్ బోర్డును ఏర్పాటు చేయనున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో వన్యప్రాణుల జీవనానికి ఎలాంటి అవరోధాలు లేకుండా చర్యలు చేపట్టాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో జాతీయ లైవ్ స్టాక్ మిషన్ పథకం ద్వారా పశువులపై యాభై శాతం రాయితీ అందిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. తెలంగాణలో అర్హులందరికీ ఇళ్లను కేటాయిస్తామని, దసరా నాటికి ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేయనున్నామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ జయంతి ఈరోజు. వార్తల వివరాలు. రాష్ట్రంలోని పారిశ్రామిక కారిడార్ల అభివృద్ధికి Andhra Pradesh industrial corridor development board A P I C D B ఏర్పాటు చేయనున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. విశాఖ చెన్నై, చెన్నై బెంగళూరు, హైదరాబాద్ బెంగళూరు కారిడార్ల పరిధిలోని పారిశ్రామిక వాడల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధి, కొత్త పారిశ్రామిక పార్కులకు కేంద్ర ప్రభుత్వం నుండి అనుమతుల కోసం ప్రతిపాదనల రూపకల్పనపై రాష్ట్ర సచివాలయంలో అధికారులతో ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యంతో రాష్ట్రంలో అభివృద్ధికి ప్రతిపాదించిన పారిశ్రామిక వాడల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధిపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని అన్నారు. పారిశ్రామిక కారిడార్ల పరిధిలో ప్రతిపాదించిన పార్కుల అభివృద్ధి వేగవంతం చేసేందుకు చట్టపరిధిలో బోర్డును ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న వన్యప్రాణి కారిడార్లు, అభయారణ్యాల్లోని వన్యప్రాణుల జీవనానికి ఎలాంటి అవరోధాలు లేకుండా చర్యలు చేపట్టాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఆదేశించారు. నిన్న మంగళగిరిలోని క్యాంపు కార్యాలయంలో అటవీశాఖ అధికారులతో రాష్ట్ర వన్యప్రాణి బోర్డు స్టాండింగ్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వన్యప్రాణుల సంరక్షణకు తగిన వాతావరణం కల్పించాలని, అదేవిధంగా ఆ కారిడార్లు పరిధిలో చేపట్టాల్సిన అభివృద్ధి ప్రాజెక్టుల ప్రణాళికలు రూపొందించాలని సూచించారు. భారతమాల పరియోజన ద్వారా చేపట్టే నాలుగు వరుసల రహదారుల నిర్మాణం, షార్ సమీపంలో తీరప్రాంత రక్షణ, కడప రేణిగుంట మధ్య రైల్వే లైన్లో రహదారుల నిర్మాణాలకు శాఖాపరంగా ఇచ్చే అనుమతులను వేగవంతం చేయాలని అధికారులకు సూచించారు. ఆంధ్రప్రదేశ్లోని గ్రామీణ యువతను, రైతులను ఆర్థికంగా ప్రోత్సహించేందుకు జాతీయ లైవ్ స్టాక్ మిషన్ పథకం ద్వారా పశువులపై యాభై శాతం రాయితీ అందిస్తున్నామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో జాతీయ లైవ్ స్టాక్ మిషన్ పథకం అమలు చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నామని అన్నారు. జాతీయ లైవ్ స్టాక్ మిషన్ పథకం ద్వారా గొర్రెలు, మేకలు, కోళ్లు, పందుల పెంపకానికి రాయితీ అందిస్తున్నామని, లబ్ధిదారుల ఎంపిక, దరఖాస్తు సమర్పణ, బ్యాంకర్ల ప్రోత్సాహం వంటి అంశాల్లో పశుసంవర్ధక శాఖ అధికారుల సహకారం ఉండే విధంగా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. దశలవారీగా నియోజకవర్గాల్లో జాతీయ లైవ్ స్టాక్ మిషన్ పథకం అమలు అయ్యే విధంగా కార్యాచరణ రూపొందిస్తున్నామని పేర్కొన్నారు.
తెలంగాణలో అర్హులందరికీ ఇళ్లను కేటాయిస్తామని, దసరా నాటికి ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేయనున్నామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంపై అధికారులతో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇళ్ల నిర్మాణం గ్రామ, వార్డు, మండల, పట్టణ, నియోజకవర్గ, జిల్లా స్థాయి కమిటీల ఏర్పాటుకు రెండు రోజుల్లో విధి విధానాలు రూపొందించాలని చెప్పారు. రాజీవ్ స్వగృహ పథకం కింద నిర్మించి నిరుపయోగంగా ఉన్న బ్లాకులు, గృహాలను వేలం వేయాలని సూచించారు. హైదరాబాద్లో నిర్మించి నిరుపయోగంగా ఉన్న ఇళ్లలో మౌలిక సదుపాయాలు కల్పించి వాటిని అర్హులైన వారికి కేటాయించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. తెలంగాణలోని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. మహబూబ్నగర్ జిల్లాలోని జడ్చర్ల మండలంలో మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి ఆయన పర్యటించారు. కృష్ణారంలోని ఉదండాపూర్ జలాశయం పనులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి పాలమూరు జిల్లాలోని అన్ని ప్రాజెక్టులను పూర్తి చేస్తామన్నారు. ఉదండాపూర్ నిర్వాసితులకు నలభై ఐదు కోట్లు విడుదల చేశామన్నారు. అనంతరం గట్టు ఎత్తిపోతల ప్రాజెక్టు పనులను మంత్రులు పరిశీలించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పర్యావరణ ఆరోగ్యం గురించి ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు ప్రపంచ పర్యావరణ ఆరోగ్య దినోత్సవం నిర్వహిస్తున్నారు. అంతర్జాతీయ పర్యావరణ ఆరోగ్య సమాఖ్య ఐఎఫ్ఈహెచ్ ఆధ్వర్యంలో రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుండి ప్రతి ఏటా ఇదే రోజున ఈ కార్యక్రమం జరుగుతోంది. పర్యావరణ ఆరోగ్యం అంటే నేల, జల, వాయువులలో ఉండే మిశ్రమాలు కాలుష్యం లేకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవడం. ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ సమస్యల కారణంగా ప్రతి ఏటా లక్షలాది మంది ప్రజలు మృత్యువాత పడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆందోళన వ్యక్తం చేస్తోంది. పర్యావరణ కాలుష్యానికి మనమే కారణభూతులమవుతున్నామని, కరువు కాటకాలు, అత్యంత భారీ వర్షాలు, వరదలు వంటి పరిస్థితుల నివారణ కోసం ప్రపంచవ్యాప్తంగా విస్తృత స్థాయిలో మొక్కలు, మడ అడవులు పెంచడం, పెట్రోలు, డీజిల్ వంటి శిలాజ ఇంధనాల వాడకాన్ని తగ్గించడం, పారిశుద్ధ్య పరిస్థితులను మెరుగుపడేలా చూసుకోవడం, సౌరశక్తిని వినియోగించడం వంటి కార్యక్రమాల ద్వారా పర్యావరణ సమతూకాన్ని కాపాడాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచిస్తోంది. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మగా ప్రసిద్ధులైన చిచ్చాల ఐలమ్మ జయంతి ఈరోజు పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కృష్ణాపురంలో చాకలి ఐలమ్మ జన్మించారు. వివాహం అనంతరం పాలకుర్తిలో భూస్వాములు వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా పోరాడారు. తెలంగాణ రైతాంగ పోరాటంలో ఆంధ్ర మహాసభ, గుత్పల సంఘం నడిపిన ఉద్యమంలో ఐలమ్మ ముందు వరుసలో ఉండి పోరాడారు. ఆమె ప్రదర్శించిన ధైర్య సాహసాలు ప్రజాస్వామిక పోరాటాలకు స్ఫూర్తిగా నిలిచాయి. సాయుధ పోరాటానికి గొప్ప స్ఫూర్తిగా నిలిచిన చాకలి ఐలమ్మ పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ పదవ తేదీన తుదిశ్వాస విడిచారు.
వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన తిరుమలకు కాలినడకన బయలుదేరి వెళ్లనున్నారు. తిరుమల పవిత్రతకు రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వం భంగం కలిగించిందని, అందుకు ప్రాయశ్చిత్తంగా తిరుమలకు కాలినడకన వెళుతున్నానని ఆయన నిన్న సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దేవాలయాలలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పూజలు చేయాలని కూడా జగన్మోహన్ రెడ్డి సూచించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మరో అల్పపీడనంగా మారిందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో అక్కడక్కడా తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ వెల్లడించింది. అల్పపీడనం ప్రభావంతో తెలంగాణలోని పద్నాలుగు జిల్లాల్లో ఈరోజు రేపు భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఆదిలాబాద్, కొమ్రంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, జనగాం, సిద్దిపేట, కామారెడ్డి జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు పసుపు రంగు ప్రమాద హెచ్చరికలు జారీ చేసింది. తెలంగాణలో వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందిస్తామని రాష్ట్ర అటవీశాఖ మంత్రి కొండా సురేఖ తెలిపారు. సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో మంత్రి నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొండా సురేఖ మాట్లాడుతూ ఈ ఖరీఫ్ సీజన్ నుంచే సన్నవడ్లకు క్వింటాలకు ఐదు వందల రూపాయల చొప్పున అందించనున్నామని చెప్పారు. జిలుగ విత్తనాలు రైతులందరికీ అందేలా అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎరువుల కొరత లేకుండా నిల్వ చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం తొలి వంద రోజుల పాలన పూర్తి చేసుకుంది. ఈ వంద రోజుల్లో వికసిత్ భారత్ దిశగా మోడీ త్రీ పాయింట్ ఓ పాలన సాగింది. ప్రజల జీవితాలపై సానుకూల ప్రభావం చూపే విధంగా తద్వారా వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు కోసం బలమైన పునాది వేస్తూ మొదటి వంద రోజుల్లో ప్రధానమంత్రి అనేక ముఖ్యమైన నిర్ణయాలను తీసుకున్నారు. కాగా ఎన్డీఏ ప్రభుత్వం వంద రోజుల పాలనపై ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈరోజు ఉదయం పది గంటలకు ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలోని పారిశ్రామిక కారిడార్ల అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్మెంట్ బోర్డును ఏర్పాటు చేయనున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లో వన్యప్రాణుల జీవనానికి ఎలాంటి అవరోధాలు లేకుండా చర్యలు చేపట్టాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో జాతీయ లైవ్ స్టాక్ మిషన్ పథకం ద్వారా పశువులపై యాభై శాతం రాయితీ అందిస్తున్నామని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. తెలంగాణలో అర్హులందరికీ ఇళ్లను కేటాయిస్తామని, దసరా నాటికి ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేయనున్నామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ జయంతి ఈరోజు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.